మహిళలు అన్ని రంగాల్లో ఆర్థికంగా అభివృద్ధి చెందాలని ఉల్లెంగుల సేవా ట్రస్ట్ చైర్మన్ ఉల్లెంగుల ఏకానందం అన్నారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం వచ్చునూరు పర్లపల్లి గ్రామాల్లో మహిళా సంఘం సభ్యులకు ఉల్లెంగుల సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఫర్నిచర్ను అందజేశారు. ఈ సందర్భంగా ఉల్లెంగుల ఏకానందం మాట్లాడారు. ఇప్పటికే తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో గ్రామంలో పలు సేవా కార్యక్రమాలు చేశామన్నారు. భవిష్యత్తులో కూడా గ్రామ ప్రజలకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని స్పష్టం చేశారు. జెడ్పీటీసీ ఎన్నికల్లో అవకాశం వస్తే తమకు సహకరించాలని కోరారు. అనంతరం ఏకానందంకు మహిళా సంఘం సభ్యులు శాల్వా కప్పి సన్మానించారు. కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ చిందం విజయలక్ష్మి, చంద్రమౌళి, గ్రామశాఖ తాటిపల్లి చంద్రమౌళి, హర్షవర్ధన్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ రాజేష్ గౌడ్, యాదగిరి, ఏఈఓ న్యాలం రజిత, గొళ్లపల్లి సుజాత, కమటం రమాదేవి, వివోఓబీలు, సంఘ సభ్యులు బండారి కుమారస్వామి, తిరుపతి, తాజుద్దీన్, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను వాళ్ళని తీసుకొచ్చి మీకు బ్యాంకు ద్వారా అంటే ఇంట్రెస్ట్ లేని లోన్లు ఇప్పించి మీరు చేస్తా అంటే కూడా మ్యానుఫ్యాక్చరింగ్ మీరు చేస్తే తయారు చేస్తే నేను మార్కెటింగ్ తీసుకుపోయి నేను పంపించేస్తాను. మీరు అయ్యో మేము తయారు చేస్తే మాది ఎవరు కొనాలని అవసరం లేదు, కొనే వాళ్ళని కూడా ఏర్పాట్లు చేయించి మీకు అవన్నీ చేపిస్తాను. మీకు దృష్టి ఉంటే ఆలోచన ఉంటే నాకు చెప్పండి, అవి నేను ముందు తీసుకుపోతా. రేపు భవిష్యత్తు కూడా ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి మీ ఎమ్మడే మీ గ్రామంలో మేము ఉండి మిమ్మల్ని ఈ మండలంలో అనేక మంది లీడర్స్ ఉన్నారు, కానీ ఏ లీడర్ కూడా ఆపదకు రారు, ఓట్లప్పుడు మాత్రమే వస్తారు. కానీ నాకు ఓట్లతో సంబంధం లేదు, ఎప్పటికీ మీకు అందుబాటులో ఉండు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. ఈ మొగలు నడుగురి ఇళ్ళ మీకు తెలి మీ మీ భర్తలు కూడా నేను తెలుసు తెలియనంత ఉండనే ఉన్నాను. అంటే అందరికి తెలుస్తానంటే ఎన్నిసార్లు వస్తే తెలుస్తా, ఒక లీడర్ ఒకసారి వస్తాడు, పదవి అయిపోయాక మళ్ళీ కనబడడు. కానీ నాకు పదవితో సంబంధం లేదు. తెలంగాణ రాకముందు మిమ్మల్ని అందరినీ కూడా తీసుకొచ్చి రోడ్ల మీద తీసుకొచ్చి ఉద్యమం చేసినాం. తెలంగాణ వచ్చింది, ఇలా నీళ్ళు వచ్చినాయి, అన్ని అన్ని గ్రామాల్లో నీళ్ళు వచ్చినాయి. మన ఊరు కూడా రాయని చెరువు అని పైన ఉండే నీళ్ళే లేకుండే, అటువంటి చెరువు మనం నీళ్ళు తీసుకొచ్చాం తెలంగాణ వచ్చినాక. కానీ దాని ద్వారా అందరికీ పంటలు పండినాయి, అందరూ ఆరోగ్యంగా ఉన్నాం, పిల్లలు చదువుకుంటారు, సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తారు.
ఎల్ఎండిలో కూడా ఒకరు ఇంటికి పోతే ఓటాడితే తనుకొని పోతే వాళ్ళకి ఇల్లు లేకపోతే కూడా ఇల్లు కట్టించిండు. అట్లా సాధ్యమంత వరకు ఆయనకు సేవాభావంతో చేసుకొస్తున్నారు అన్ని ఊళ్ళల్లో. దాన్ని మనం కూడా మనకు కూడా సహకరించడానికి మన తరఫున మన అందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అన్నగారికి. సేవాభావంతోనే ఇది వరకు జెడ్పీటీసీగా వీళ్ళ మేడం ఉల్లెంగుల పద్మ గారు కూడా గెలవడం జరిగింది. అదే కార్యక్రమాలు అట్లనే కొనసాగిస్తున్నారు. ముందు ముందు కూడా మనకు సహాయం చేస్తానికి ఆయన ఉన్నారు, ముందంజలో ఉన్నాడు కాబట్టి ఆయన సేవలు మనము ఇంకా కొన్ని సేవలు కూడా మీరు ఏమైనా కావాల్సినటువంటి విషయాలు కూడా మీరు తెలియజేస్తే.